House of the dragon series కి 4 సీజన్స్ మాత్రమే ఉంటాయని ఆల్రెడీ షో రన్నర్స్ అనౌన్స్ చేశారు. చాలా చాలా ఇంపార్టెంట్ ఇన్సిడెంట్స్, వార్స్ ఇంకా మిగిలే ఉన్న సెకండ్ సీజన్ ని అంత ఎంప్టీగా ఎందుకు నడిపించారో మాత్రం ఎవ్వరికీ అర్థం కాలేదు. ఈ లెక్కన రాబోయే 2 సీజన్స్ dragons ఫైట్స్ తో, ర్యాపిడ్ స్టోరీ టెల్లింగ్ తో ముందుకు సాగాలి. అలా అవి ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని అనుకుందాం, ఉండాలని కోరుకుందాం. ఇక ఈ రోజు వీడియోలో house of the dragon third season లో ఏ వార్స్ జరుగుతాయో, స్టోరీ ఎలా టర్న్ అవుతుందో చెప్పబోతున్నాను. స్పాయిలర్ అవుతుందని ఇప్పటి వరకు చెప్పలేదు, కానీ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ ఒకరు బ్యాటిల్ ఆఫ్ గల్లెట్ మీద వీడియో చేయండి అని అడిగేసరికి వీడియో చేస్తున్నాను. అందుకే ముందే చెప్తున్నాను, ఈ వీడియోలో house of the dragon రాబోయే సీజన్స్ కి ఫుల్ స్పాయిలర్స్ ఉంటాయి. స్పాయిలర్స్ ఏంటి, మొత్తం కథే ఉంటుంది. కనుక సిరీస్ థర్డ్ సీజన్ ఫ్రెష్గా చూడాలనుకునే వాళ్ళు వెంటనే వీడియో చూడడం ఆపేయండి. లేదు తెలుసుకుంటాం, సిరీస్ చూసేటప్పుడు కన్ఫ్యూజన్ లేకుండా బాగా అర్థమవుతుంది అనుకుంటే మాత్రం కంటిన్యూ చేయండి. సరే, ఒకసారి ఇప్పటి వరకు ఏం జరిగిందో 4 ముక్కల్లో ఫాస్ట్గా చెప్పేస్తాను. కింగ్ విసారిస్ చనిపోవడంతో అతని పెద్ద కూతురు రెనేరాకి, రెండో భార్య ఆలిసెంట్కి పుట్టిన పెద్ద కొడుకు ఏగాన్ the సెకండ్కి మధ్యన ఐరన్ థ్రోన్ ఎవరిదనే పోటీ మొదలవుతుంది. అప్పటికే కింగ్స్ ల్యాండింగ్ rhaenyra వైపు బ్లాక్స్ గా, ఆలిసెంట్ వైపు గ్రీన్స్ గా విడిపోయి ఉంటుంది. విసెరిస్ చనిపోతూనే ఆలిసెంట్ ఏగాన్ the second ని రాజును చేస్తుంది. డ్రాగన్ స్టోన్ లో ఉన్న rhaenyra ఏగాన్ని ట్రైటర్ అని డిక్లేర్ చేసి తనను తాను క్వీన్ గా ప్రకటించుకుంటుంది. ఇంతలో rhaenyra చిన్న కొడుకు లుసెరిస్ ని ఆలిసెంట్ రెండో కొడుకు ఏమాన్ చంపేయడం, రివెంజ్ తీర్చుకోవడం కోసం rhaenyra భర్త daemon ఏగాన్ the second కొడుకైన పసివాడు జహారిస్ ని చంపించడంతో బ్లాక్స్ కి గ్రీన్స్ కి మధ్యన కక్షలు మరింత ముదిరిపోతాయి. ఓ పక్క daemon తన డ్రాగన్ కెరాక్సిస్ తో వెళ్లి స్ట్రాటజిక్ గా ఇంపార్టెంట్ అయిన హ్యారన్ హాల్ ని ఆక్యుపై చేసుకుంటాడు. రూక్స్ రష్ దగ్గర జరిగిన డ్రాగన్ వార్ లో కోర్లిస్ భార్య రేనీస్ తన డ్రాగన్ తో సహా చనిపోతే కింగ్ ఏగాన్ the second అతని డ్రాగన్ తీవ్రంగా గాయపడతారు. వెస్ట్రోస్ లోని వెలేరియన్ బ్లడ్ ఉన్న బాస్టర్స్ అందరినీ పిలిపించి వైల్డ్ dragons ని రైడ్ చేయించడానికి ప్రిన్స్ జకారిస్ ట్రై చేసినప్పుడు వెర్మిథార్ని హ్యూ హ్యామర్, సిల్వర్ వింగ్ ని ఊల్ఫ్ the white, see smoke ని యాడమ్లు క్లెయిమ్ చేసుకుని రైడర్స్ గా మారతారు. షీప్ స్టీలర్ ని నెటల్స్ అనే అమ్మాయి క్లెయిమ్ చేసుకుంటుంది. వాళ్ళని డ్రాగన్ సీడ్స్ అని పిలుస్తారు. ఇప్పుడు బ్లాక్స్ వైపు మొత్తం 8 dragons, Rhaenyra dragon Syrax, Daemon dragon Caraxes, Jacaerys dragon Vermax, Baela dragon Moon Rider, wild dragons Vermithor, Silverwing, Sea Smoke, sheep స్టీలర్లుంటే Greens వైపు 2 మాత్రమే రైడ్ చేయడానికి వీలుగా ఉన్నాయి. అవి ఏమన్ డ్రాగన్ vhagar, అతని తమ్ముడు డేరాన్ డ్రాగన్ పెస్సారియన్లు. రెనేరాకి మొత్తం 5 కొడుకులు. మొదటి భర్త లేనార్తో గాని లేదా రూమర్స్ ఉన్నట్టుగా హార్విన్ స్ట్రాంగ్ తో గాని ముగ్గురు కొడుకులు జకారిస్, లుసారిస్, జాఫ్రీలు పుడితే, రెండో భర్త డేమన్తో Aegon the third, Viserys the second ఇద్దరు కొడుకులు పుట్టారు. లుసారిస్ చనిపోవడంతో మిగిలిన నలుగురిలో పెద్ద కొడుకు జకారిస్ 15 ఏళ్లవాడు ఆల్రెడీ తల్లితో వార్ స్ట్రాటజీలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. మూడోవాడు జాఫ్రీని రేనాతో పాటుగా వేల్కి పంపిస్తాడు జకారిస్. డేమన్తో రెనేరాకి పుట్టిన ఇద్దరు పిల్లలు Aegon the third, Viserys the సెకండ్లని ఒక షిప్లో పెంటోస్కి పంపి వార్ పూర్తయ్యే వరకు అక్కడ సేఫ్గా ఉంచాలని జకారిస్ ప్లాన్ చేస్తాడు. ఇది బుక్స్లో స్టోరీ అయితే షోలో మాత్రం జాఫ్రీ, ఏగాన్, విసరిస్లు ముగ్గురిని rhaenyra రేనాతో పాటుగా వేల్కి పంపినట్టుగా చూపిస్తారు. ఈ పాయింట్ దగ్గరే స్టోరీలోని ఇంపార్టెంట్ కాన్ఫ్లిక్ట్ అయిన battle of the gullet books షోకి డీవియేట్ అయ్యేలా కనిపిస్తోంది. ఇప్పటికే చాలా డీవియేషన్స్ ఉన్నాయనుకోండి. బుక్స్లో షోలో లాగా rhaenyra ఆలిసెంట్ల మధ్యన ఎటువంటి ఫ్రెండ్షిప్ గానీ ఎఫెక్షన్ గానీ ఉండవు. అలాగే daemon లాంగ్ నైట్ గురించే కాదు, అసలు ఎటువంటి విజన్స్ రావు. ఈ రెండు డిఫరెన్సెస్ వల్ల బుక్స్లో స్టోరీ షోలో స్టోరీ కంటే చాలా డిఫరెంట్గా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. ఇక మీదట కూడా షోలో కథ ఎలా మారుతుందో చెప్పలేను గానీ జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ రాసిన fire and blood బుక్లో ఏం జరిగిందో మాత్రం ఇప్పుడు చెప్తాను. డ్రాగన్ సీడ్స్ వైల్డ్ dragons ని క్లెయిమ్ చేసుకున్నాక బ్లాక్స్ కి గ్రీన్స్ కి జరిగిన first war battle of the gullet. దీన్నే బ్యాటిల్ ఇన్ the gullet అని కూడా పిలుస్తారు. గల్లెట్ అనేది డ్రిఫ్ట్ మార్క్ కి డ్రాగన్ స్టోన్ కి మధ్యలో ఉండే వాటర్ బాడీ, నారో సీలోని కొంత భాగం అన్నమాట. ఈ ప్రాంతాన్ని డ్రిఫ్ట్ మార్క్ కి లార్డ్ అయిన కోర్లిస్ వెలారియన్ బ్లాక్ చేసి ఉంచుతాడు. నారో సీ నుంచి వెస్ట్రోస్ కి చేరుకోవడానికి బ్లాక్ వాటర్ బేలోకి రావాలంటే ఈ గల్లెట్ని దాటి రావాల్సి ఉంటుంది. దాని మీద కమాండ్ కోసం అప్పటి హ్యాండ్ ఆఫ్ the king అయిన ఆటో హైటవర్ ఒక ప్లాన్ వేస్తాడు. అదే ట్రయార్కీతో అతను చేసుకునే ఒప్పందం. ఎస్సోస్లోని 3 ఫ్రీ సిటీస్ అయిన మిర్, లిస్, టైరోష్లను కలిపి ట్రయార్కీ అంటారు. అప్పటికే స్టెప్ స్టోన్స్ దగ్గర జరిగిన ఫైట్లో ఈ ట్రయార్కీకి daemon తో కోర్లిస్ వెలారియన్తో రైవలరీ ఉంది. అందుకే వాళ్ళు ఆటో హైటవర్ ప్లాన్ కు ఒప్పుకుని గ్రీన్స్ తో చేతులు కలుపుతారు. గల్లెట్ ని కోర్లిస్ వెలారియన్ నుంచి విడిపించడం కోసం 90 వార్షిప్స్ ని పంపిస్తారు. ఆ షిప్స్ అన్ని గల్లెట్ వైపుకు వస్తున్న టైంలోనే అనుకోకుండా rhaenyra కొడుకులు ఏగాన్, విసరిస్లని పెంటోస్ కి తీసుకెళ్తున్న షిప్ గే అబాండన్ వాళ్ళకి ఎదురవుతుంది. ఆ షిప్ ని ట్రయార్కీ తన కంట్రోల్లోకి తీసుకుంటుంది. అప్పటికే Aegon the third dragon egg hatch అయ్యి స్టార్మ్ క్లౌడ్ పుడుతుంది. కానీ అది చాలా చిన్నదిగా ఉంటుంది. 9 ఏళ్ల పిల్లవాడైన ఏగాన్ దాన్ని అప్పటి వరకు రైడ్ చేయలేదు. ఎప్పుడైతే వాళ్ళు వెళ్తున్న షిప్ ని ట్రయార్కీ పట్టుకుందో వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం Aegon the third storm cloud మీద ఎక్కి పారిపోయే ప్రయత్నం చేస్తాడు. అది గమనించిన ట్రయార్కీ సైనికులు ఆ డ్రాగన్ మీద బాణాలు వేయడంతో ఒళ్ళంతా బాణాలతో, మెడలో ఒక స్కార్పియన్ బోల్ట్తో ఆ చిన్న డ్రాగన్ ఎలాగోలా తప్పించుకుని ఏగాన్ the third ని డ్రాగన్ స్టోన్ కి చేరుస్తుంది. అతను స్టార్మ్ క్లౌడ్ మెడ పట్టుకుని వేళ్లాడుతూ డ్రాగన్ స్టోన్లో ల్యాండ్ అయ్యేటప్పటికీ చిగురుటాకులా వణికిపోతూ భయంతో తెల్లగా పాలిపోయి బట్టలు తడిపేసుకుని ఉన్నాడని ఫూల్ మష్రూమ్ చెప్తాడు. అతన్ని అక్కడికి చేర్చిన గంటలోనే తన గాయాల్లోంచి నల్లని పొగ రక్తం బయటకొస్తుంటే డ్రాగన్ స్టార్మ్ క్లౌడ్ ప్రాణాలు విడుస్తుంది. ఏగాన్ the third తప్పించుకున్నాడు గాని 7 ఏళ్లవాడైన అతని తమ్ముడు విసారిస్ the second మాత్రం షిప్లోనే ఉండిపోయాడు. అతని డ్రాగన్ ఎగ్ ఇంకా హ్యాచ్ అవనే లేదు. తెలివైన వాడైన విసరిస్ తన డ్రాగన్ ఎగ్ ని దాచేసి ఒక కామన్ బాయ్ లాగా డ్రెస్ చేసుకుని మిగతా షిప్ బాయ్స్ తో కలిసిపోతాడు. కానీ అతనితో పాటుగా ఉన్న మరికొందరు కామన్ బాయ్స్ అతని ఐడెంటిటీ గురించి ట్రయార్కీ ఆర్మీకి చెప్పేయడంతో వాళ్ళు అతన్ని క్యాప్చర్ చేస్తారు. అలా విసరిస్ ట్రయార్కీ షిప్స్ లో ఉండిపోతాడు. Battle of the Gullet 130 AC కొత్త సంవత్సరం 5వ రోజు మొదలైంది. లీస్ కి చెందిన అడ్మిరల్ షరాకో లోహార్ ఈ 90 షిప్స్ ని లీడ్ చేస్తున్నాడు. ఈ క్యారెక్టర్ మనకి షోలో ఒక ఉమెన్ గా కనిపిస్తుంది. షరాకో లోహార్ ఒక ప్లాన్ ప్రకారం తన ఫ్లీట్ ని 2 పార్ట్స్ గా విడగొట్టి కొన్ని షిప్స్ ని డ్రాగన్ స్టోన్ కి నార్త్ నుంచి, కొన్నింటిని సౌత్ నుంచి పంపి తెల్లవారుతున్న టైంలో అటాక్ చేయించాడు. సిద్ధంగా లేని వెలారియన్ సైన్యం ఈ అటాక్ కి సర్ప్రైజ్ అయింది. అప్పుడే బయటకు వస్తున్న బ్లైండింగ్ సన్ రేస్ వెనక నుంచి అటాక్ చేసి కొన్ని షిప్స్ ని ముంచేసి రోప్స్ తో మరికొన్ని షిప్స్ లోకి దూకి వెలారియన్ ఫ్లీట్ ని నాశనం చేయడం మొదలుపెట్టాయి ట్రయార్కీ షిప్స్. సౌత్ వైపు నుంచి అటాక్ చేసిన ట్రయార్కీ ఫ్లీట్ డ్రాగన్ స్టోన్ జోలికి పోకుండా దాన్ని దాటుకుని డ్రిఫ్ట్ మార్క్ ని అటాక్ చేసింది. డ్రిఫ్ట్ మార్క్ ఒడ్డునున్న టౌన్ స్పైస్ టౌన్ మీద పూర్తి స్థాయిలో దాడి చేసింది. మధ్యాహ్నానికల్లా స్పైస్ టౌన్ మొత్తం మంటల్లో ఉంది. అప్పుడే వచ్చాడు ప్రిన్స్ జకారిస్ తన డ్రాగన్ వెర్మాక్స్ మీద. dragons ట్రయార్కీ సైన్యానికి కొత్త కాదు. స్టెప్ స్టోన్స్ దగ్గర జరిగిన వార్స్ లో వాళ్ళకి daemon డ్రాగన్ కెరాక్సిస్ ని ఎదుర్కోవడంలో ఎక్స్పీరియన్స్ ఉండడంతో దాన్ని ఏం చేసి బాణాలు బల్లాలు వదులుతున్నారు. రైడర్ని చంపేయండి, డ్రాగన్ దానంతట అదే వెళ్ళిపోతుంది అంటున్నారు షిప్స్ కెప్టెన్లు. ఇంతలో ఒక ట్రయార్కీ షిప్ కి మంటలు అంటుకున్నాయి. వెంటనే మరొక షిప్ కి ఎవరో అరవడంతో అందరూ ఆకాశం వైపుకి చూశారు. ఒక్క డ్రాగన్ అయితే ఎలాగో ఎదుర్కొంటారు, అదే 5 dragons అయితే వెర్మిథార్, సిల్వర్ వింగ్, సీ స్మోక్, షీప్ స్టీలర్లు కూడా వచ్చి ట్రయార్కీ ఫ్లీట్ మీద దాడి మొదలుపెట్టాయి. ఇక మొత్తం హాహాకారాలు. ట్రయార్కీ షిప్స్, వార్ గ్యాలీస్ మంటల్లో కాలిపోతున్నాయి. వాళ్ళ లైన్స్ బ్రేక్ అయిపోతున్నాయి. కొన్ని షిప్స్ భయంతో వెనుతిరిగిపోతున్నాయి. మంటలు అంటుకుని కాలిపోతూ అరుస్తూ నీళ్లలో పడిపోతున్నారు ట్రయార్కీ సైనికులు. సరిగ్గా అప్పుడే ఒక డ్రాగన్ కూడా పడిపోయింది. అది ఎలా పడిందన్న విషయం మీద ఎవ్వరికీ క్లారిటీ లేదు. స్కార్పియన్ బోల్ట్ కంట్లో గుచ్చుకుని వెర్మాక్స్ పడిపోయిందని తర్వాత ఒక విట్నెస్ చెప్పినా ఎక్కువ మంది నమ్మలేదు. ఎందుకంటే డాన్ లో Aegon the Conqueror wife Rhaenys dragon చనిపోయిన కథనే వాళ్ళు చెబుతున్నారని అనుమానించారు. మరో విట్నెస్ చెప్పిన దాని ప్రకారం ట్రయార్కీకి చెందిన ఒక సైలర్ లంగర్ లాంటి పరికరాన్ని విసరడంతో దాని హుక్ ఒకటి డ్రాగన్ స్కేల్స్ మధ్యన పట్టుకుందట. సైలర్ తన వైపు నుంచి చైన్ లాగడంతో చాలా వేగంగా వెళ్తున్న డ్రాగన్ 2 ముక్కలుగా చీరుకుపోయిందట. అప్పుడు దాని అరుపు స్పైస్ టౌన్ మొత్తం వినిపించిందట. అరుస్తూ అది నీళ్లలో పడిపోయింది. మళ్లీ లేచి ఎగిరే ప్రయత్నం చేసింది. కానీ పక్కనే మండుతున్న ఒక షిప్ ని గుద్దుకుని దానికి చిక్కుకుపోయింది. షిప్ మునిగిపోవడంతో అది కూడా మునిగిపోయింది. ఈ ప్రాసెస్ లో దాన్ని రైడ్ చేస్తున్న ప్రిన్స్ జకారిస్ మాత్రం దాని మీద నుంచి దూకేశాడు. సముద్రంలో ఉన్న షిప్ రెకేజ్ ను పట్టుకుని కాసేపు వేళ్లాడాడు. కానీ పక్కనే ఉన్న ట్రయార్కీ షిప్ లోని కొందరు సైనికులు బాణాలు వదలడం మొదలుపెట్టారు. ఒకదాని వెనక ఒకటి వచ్చి పడుతున్న ఆ బాణాల్లో ఒకటి అతని మెడకి గుచ్చుకుంది. ప్రిన్స్ జకారిస్ నీళ్లలో మునిగి చనిపోయాడు. రాత్రి అయ్యేసరికి ఆ గల్లెట్లో జరుగుతున్న యుద్ధం మరింత రక్తసిక్తం అయిపోయింది. ఎన్నో షిప్స్ కాలిపోయాయి. మొత్తం నోన్ వరల్డ్ హిస్టరీలోనే బ్లడీయెస్ట్ సీ బ్యాటిల్స్ లో ఒకటిగా ఇది పేరు పొందింది. అడ్మిరల్ షరాకో మియరిష్, లైసీని, టైరోషీల షిప్స్ అన్నీ కలిపి 90 షిప్స్ తీసుకొస్తే 28 మాత్రం వెనక్కి తిరిగి వెళ్లాయి. వాటిలో మియరిష్, టైరిషి షిప్స్ 3 మాత్రమే సర్వైవ్ అయితే క్షేమంగా వచ్చిన మిగతా 25 లైసీని షిప్సే. అందుకే చనిపోయిన మియరిష్ టైరీషి సైనికుల భార్యలు అడ్మిరల్ షరాకోని బ్లేమ్ చేశారు. అతను లీస్కి చెందినవాడు కావడంతో తన షిప్స్ ను కాపాడుకుని మిగతా 2 ఫ్రీ సిటీల షిప్స్ ని డేంజరస్ వార్ జోన్లోకి పంపాడని గొడవ చేశారు. అప్పుడు మొదలైన గొడవ పెరిగి పెద్దదై చివరికి 2 ఏళ్ల తర్వాత ట్రయార్కి విడిపోయి 3 ఫ్రీ సిటీస్ ఒకదాంతో ఒకటి యుద్ధం మొదలుపెట్టాయి. ఆ యుద్ధాన్ని డాటర్స్ వార్ అని పిలుస్తారు. అదలా ఉంటే ఇక్కడ డ్రాగన్ స్టోన్ అంతా విషాదం చుట్టుముట్టి ఉంది. బ్యాటిల్ టైంలో డ్రాగన్ స్టోన్ ని ఇన్ఫిల్ట్రేట్ చేయడం కష్టమని అర్థం చేసుకున్న ట్రయార్కి డ్రిఫ్ట్ మార్క్ ని అటాక్ చేసింది కదా, అందువల్ల ఆ సీ షోర్ లో ఉన్న స్పైస్ టౌన్ అనే వెలారియన్ టౌన్ మొత్తం నాశనం అయిపోయింది. అక్కడ ఆడవాళ్లు, పిల్లల శరీరాలు టౌన్ అంతా చల్లాచెదురుగా పడి ఉన్నాయి. బిల్డింగ్స్ అన్నీ కాలిపోయాయి. ఇక మళ్ళీ ఆ టౌన్ ని ఎవరూ బిల్డ్ చేయలేకపోయారు. ఇక కోర్లిస్ వెలారియన్ సీట్ అయిన హై టైడ్ క్యాసిల్ ని కూడా మంటల్లో కాల్చేసింది ట్రయార్కి ఫ్లీట్. సీ స్నేక్ తన గ్రేట్ వాయేజెస్ లో ఈస్ట్ కు వెళ్లి తీసుకొచ్చిన ట్రెజర్స్ అన్ని ఆ మంటల్లో కాలిపోయాయి. వెలారియన్ ఫ్లీట్ లో మూడో వంతు సైన్యం నాశనం అయిపోయింది. వేలల్లో సైనికులు చనిపోయారు. వీటన్నింటికంటే ఎక్కువ విషాదం ప్రిన్స్ జకారిస్ చనిపోవడం. rhaenyra ఆఖరి కొడుకైన విసెరిస్ కూడా చనిపోయి ఉంటాడనే అంచనాకి వచ్చారు బ్లాక్స్. ట్రయార్కీ షిప్స్ లో అతను ఏ షిప్ లో బందీగా ఉన్నాడో ఎవరికీ తెలియదు. చాలా షిప్స్ నాశనం అయిపోయాయి కనుక విసరిస్ చనిపోయే ఉంటాడని అనుకున్నారు వాళ్ళు. ఏగాన్ the third మాత్రం చాలా గిల్ట్ లో పడిపోయాడు. తమ్ముణ్ణి షిప్ లో వదిలేసి తను మాత్రం డ్రాగన్ మీద పారిపోయి వచ్చినందుకు అతను తనను తాను జీవితాంతం క్షమించుకోలేదు. బ్లాక్స్ యుద్ధంలో గెలిచినా గానీ ఒక రకంగా ఓడిపోయినట్టే. ఆ వార్లో గెలిచినందుకు ఎవరైనా కంగ్రాచులేట్ చేస్తే ఇదే కనుక విక్టరీ అయితే నాకు మరో విక్టరీ వద్దని కోరుకుంటాను అన్నాడట కోర్లిస్ వెలారియన్. అందరూ ఆ విషాదంలో ఉంటే ఇద్దరు వ్యక్తులు మాత్రం ఆ రాత్రి సెలబ్రేట్ చేసుకున్నారని ఫూల్ మష్రూమ్ చెప్తాడు. వాళ్లే వైల్డ్ dragons కి రైడర్స్ గా మారిన dragon seeds Wolf the White, Hugh the Hammer. మనం ఇప్పుడు నైట్స్ కదా అని హ్యూ గర్వపడితే వుల్ఫ్ నవ్వి అదే ఉంది, అసలు మనం లార్డ్స్ కావాల్సింది అన్నాడట. అదే వారిలో పార్టిసిపేట్ చేసిన నెటల్స్ మాత్రం పొగతో నల్లబడిన ముఖంతో బాగా ఏడ్చిందట. Sea smoke rider Corlys bastards అన్న అందరూ అనుకునే ఆడమ్ ఆ రోజు కోర్లిస్ ని కలిసి ఏం మాట్లాడాడో రూమర్ల కింగ్ మష్రూమ్ కూడా చెప్పలేకపోయాడు. 15 రోజుల తర్వాత ఆటో హైటవర్ మేనల్లుడైన ఆర్మండ్ హైటవర్ రీచ్ లో బ్లాక్ సైన్యం మధ్య చిక్కుకుపోయినప్పుడు ఆలిసెంట్ చిన్న కొడుకైన డేరాన్ టార్గేరియన్ తన డ్రాగన్ టెస్సారియన్ మీద వచ్చి అతన్ని కాపాడాడు. తన్ని కాపాడినందుకు గాను ఆర్మండ్ డేరాన్ని నైట్ చేసి అతనికి డేరాన్ the daring అనే బిరుదు కూడా ఇచ్చాడు. ఆ వార్ని battle of the honey wine అంటారు. బ్యాటిల్ ఆఫ్ the గల్లెట్ లో చాలా నష్టం జరగడంతో బ్యాటిల్ ఆఫ్ హనీ వైన్ లో ఓడిపోవడంతో బ్లాక్స్ లో అనుమానాలు మొదలయ్యాయి. rhaenyra ఏగానికి లొంగిపోతే మంచిదని కొందరు సలహా చెప్పారు. కానీ అందుకు rhaenyra ఏ మాత్రం సిద్ధంగా లేదు. లుసెరిస్ చనిపోయినప్పుడు కృంగిపోయిన rhaenyra ఇప్పుడు పెద్ద కొడుకు జకారిస్ చనిపోయాక కొత్తగా బలం పుంజుకుంది. ఆమెలో ఉన్న భయం మొత్తం పోయినట్టయింది. ఇప్పుడు కోపం, ద్వేషం మాత్రమే మిగిలాయి. ఇప్పటికే ఆమె దగ్గర ఏగాన్ దగ్గర కంటే ఎక్కువ డ్రాగన్సే ఉన్నాయి. ఏది ఏమైనా ఇంకేం పోగొట్టుకున్నా వాటిని వాడి తీరాలని ఆమె నిర్ణయించుకుంది. అతని మీద నిప్పులు కురిపించి చంపడము, ఆ ప్రయత్నంలో చావడము తప్పదని చెప్పిందామె. అక్కడ daemon ఇంకా హేరన్ హాల్లోనే ఉన్నాడు. తన అంకుల్ని చంపి హేరన్ హాల్ని తమది చేసుకుంటేనే పూర్తి విజయం అవుతుందన్న నమ్మకంతో తీవ్రమైన కోరికతో ఉన్నాడు.
ఆలిసెంట్ రెండో కొడుకు ఏమాండ్. మరో పక్క కింగ్ ఏగాన్ the second తీవ్రంగా గాయపడున్నాడు. అలా రగిలిపోతున్న rhaenyra పగతో prince of the dragon stone, heir of the iron throne అయిన జకారిస్ వెలారియన్ మరణంతో బ్యాటిల్ ఆఫ్ the gullet పూర్తవుతుంది. ఆ తర్వాత మరింత డ్రామాటిక్ గా ఉండే event fall of King's Landing జరుగుతుంది. అది కూడా తెలుసుకోవాలనుకుంటే కింగ్స్ ల్యాండింగ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో ఇక్కడ వరకు వింటే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఈ కథ తెలుసుకోవాలనుకునే వాళ్ళతో వీడియో షేర్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.